దయాదాక్షిణ్యం కాదు. 2000 సంవత్సరంలో పాత గుర్తుండాలి. 2000 సంవత్సరంలో మనం 13 రోజులు సమ్మె చేసి మన కేఎల్ మహేంద్ర గారు ఆనాడున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దగ్గర కొట్లాడి కంపెనీకి వచ్చిన లాభాల్లో కార్మికులకు వాటా అనేది 10% గుర్తించారు. సరే, అది గవర్నమెంట్ ఆనాడు ఇచ్చింది కాబట్టి అది ఏ సంవత్సరమైనా గవర్నమెంట్ మళ్ళీ ఒక సంవత్సరం 1% 2% పెంచుకుంటూ పోవాలి. ఒక వైఎస్ రాజశేఖర రెడ్డి ఒక సంవత్సరం 3% పెంచాడు. ఇంకా ఏ ముఖ్యమంత్రి కేసీఆర్ కానీ, ఇంకా రోశయ్య కానీ, కిరణ్ కుమార్ రెడ్డి కానీ, ఏ ఇప్పుడు వచ్చిన రేవంత్ రెడ్డి కానీ ఎవరైనా 1% లేకపోతే అసలు కూడా పెంచకుండా అదే ఇయటం జరుగుతూ వస్తుంది. ఇప్పటికి 33% కాడికి వచ్చినాం, సంవత్సరానికి ఒకటో రెండో పెంచుకుంటా. ఇప్పుడు దీన్ని 35% ఏంటంటున్నాం, గవర్నమెంట్కి రాసాం. మన సిఎండి గారు ఇతర దేశాలు పోయిందట, వచ్చేటట్టు వస్తాడట. వచ్చిన తర్వాత దాని మీద పెట్టి ఈ లాభాల్లో వాటా ప్రకటించండి. ఒకప్పుడు అసలు మనం గుర్తింపులో ఉన్నప్పుడు జూన్ జూలైలలో ఇప్పించేవాడు. ఈ టీఆర్ఎస్ వచ్చిన ఏం చేసిండు, ఈ జూన్ జూలై తీసేసి దాన్ని అక్టోబర్ నవంబర్కి తీసేపోయింది. నవంబర్ నెలలో మనకు లాభాల బోనస్ దొరికేటప్పుడు దాంతో కలిపి లాభాల వాటా కూడా పెట్టి ఒకేసారి వచ్చేటట్టుగా దాన్ని చేసి ఏదో కార్మికులకు ఏదో లక్షల రూపాయలు గవర్నమెంట్ ఇచ్చినట్టు చూపించాలని చేసింది. ఈ అదే గవర్నమెంట్ చేసిందే వీళ్ళు కొనసాగిస్తుంది. సరే, ఏదేమైనా ఈ లాభాల వాటా మీద కూడా మాట్లాడదాం, దాన్ని కూడా తీసుకోవాలి, మనకు వచ్చిన లాభాల మీద వాటా తీసుకోవాలి. అట్లనే కొన్ని పని పరిస్థితుల మీద కూడా మనం ఉండే సమస్యలు మాట్లాడాలి. ఇంకా చాలా సమస్యలు పెండింగ్ ఉన్నాయి. ముఖ్యంగా మనం ఆనాడు చెప్పాం, ఇన్కమ్ ట్యాక్స్ సమస్య ఉన్నది. ఇన్కమ్ ట్యాక్స్ మనం ఆనాడు చెప్పింది ఏంటంటే, కోల్ ఇండియాలో కార్మికులకు ఇస్తున్నారు, సింగరేణి ఆఫీసర్లు కూడా ఇస్తున్నారు ఇన్కమ్ ట్యాక్స్. దేని మీద ఇస్తున్నారు? అలవెన్సుల మీద. అలవెన్సుల మీద ఎంత ఇన్కమ్ ట్యాక్స్ పడిందో అంత కంపెనీ తిరిగి చెల్లిస్తుంది, మొత్తం మీద కాదు, అలవెన్సుల మీద చెల్లిస్తుంది. ఆ చెల్లించేదేదో సింగరేణి కార్మికులకు కూడా ఇవ్వాలని పెట్టిన స్ట్రక్చర్ మీటింగ్ పెడితే మరి సిఎన్ఎండి గారు అంటాడు, ఆ కోల్ ఇండియాలో కార్మికులకి లాభాల వాటా ఇస్తలేం కదా వాళ్ళు, మీ దగ్గర మన దగ్గర ఇక్కడ లాభాల వాటా ఇస్తలేం కదా, ఇదే 1,00,000 రూపాయల పైన దొరుకుతుంది కాబట్టి మేము వాళ్ళు ఇస్తే అది ఇస్తలేరు, మేము ఇది ఇస్తలేము అని అంటాను. నేనన్నా ఇది నువ్వు ఇచ్చింది కాదయ్యా, నువ్వు రాకముందే అసలు నువ్వు పుట్టిన అప్పుడు 20 సంవత్సరాల క్రితమే నువ్వు సింగరేణి అనేది తెలియనప్పుడే నీకు ఆనాడు మా నాయకుడు కేఎల్ మహేంద్ర గారు ఆయన సాధించినటువంటి హక్కది అప్పటి నుంచి ఇస్తున్నారు, దాన్ని ఇవ్వాల్సిందే, దాంతో పాటు మాకు లాభ మన ఇన్కమ్ ట్యాక్స్ కూడా ఇచ్చేయాల్సిందే అని చెప్పేసి పెట్టినాం. దాని మీద చర్చలు నడుస్తున్నాయి, అదొకటి ఉన్నది. సొంత ఇంటి పథకాన్ని అమలు చేయాలని చెప్పేసి అడిగినాం. ప్రతి కార్మికుడికి 2 గుంటలు భూమి ఇవ్వండి, ఓ 20 లక్షలు 25 లక్షలు వడ్డీ లేని ఇప్పియండి, ఇల్లు కట్టుకుంటాడు, దాని మీద ఇది చేయాలని పెట్టినాం.
పెడితే మంచిది, దాన్ని పరిశీలించుదామన్నారు. ఎక్కడెక్కడ ల్యాండ్స్ ఉన్నాయో చూడమని ఆ ఎస్టేట్ డిపార్ట్మెంట్కి చెప్పిండు. సరే చూస్తున్నారు. మేమన్నాం ఒకవేళ సింగరేణి ల్యాండ్స్ లేకపోతే చుట్టుపక్కల ఎక్కడైనా కొనండి, ఒక 100 ఎకరాలు 200 ఎకరాలు కొని దాన్ని ప్లాటింగ్ చేసి కార్మికులకు ఇస్తే వాళ్ళు కట్టుకుంటారు. సరే దగ్గరలో కొనాలంటే కష్టమే ఎప్పుడైనా, ఎందుకంటే ఇప్పుడు మంచిర్యాలకు దగ్గరలో చుట్టుపక్కల కొనాలంటే ఎకరం 50 లక్షలు, కోటి, 2 కోట్లు ఉంటుంది. అదే కొద్ది దూరంలో మీరు కొంటే అక్కడ ఒక 1000 2000 ఇల్లు అయినాయి అనుకో, అది పెద్ద కాలనీ అవుతుంది, పెద్ద టౌన్షిప్ అవుతుంది, అది మంచిగా ఇది అవుతుంది. ఒకప్పుడు హైదరాబాద్ లో కూడా మేము పాత ఎవరికైనా గుర్తుండాలి, అటు బిహెచ్ఈఎల్ కాలనీ కానీ ఇది అదంతా ఊరు అవతల ఉండేది, దానికి బస్సులు కూడా సరిగ్గా పోయేది కాదు. ఇప్పుడు సిటీ మధ్యలో అయింది, మంచిగా దానికి ఇది వచ్చింది. అట్లనే మనకు కూడా రేపు ఇది అవుతుంది కాబట్టి దాన్ని చేయాలని అన్నాం, దాని మీద మాట్లాడుతున్నాం. ఈ రెండు సమస్యలు ప్రధానంగా ఉన్నాయి, అవి కూడా చేసుకోవాలి. సరే ఏదేమైనా మీకు ఎప్పటికప్పుడు ఉన్న సమస్యలు ఏంటిది, దాని మీద ఏం చేస్తున్నాం, మనం ఏం చేయబోతా ఉన్నాం అనేది కూడా మీకు చెప్తాం. మీరు కూడా దయచేసి ఏంటంటే కార్మికుల సోదరులు ఎప్పటికప్పుడు సమస్యలు తెలియపరచండి. తెలియపరిస్తే వాటి మీద మాట్లాడతాం. ఇక్కడ పిట్ సెక్రటరీలు ఉంటారు, లేదు వాళ్ళతో కావటం లేదా అంటే బ్రాంచ్ కమిటీ ఉంటుంది, మన శ్రీరాంపురం ఆఫీసులో ఉంటుంది. ఎప్పుడు నర్సయ్య భవన్ అనేది మీరు సాయంత్రం 5-6 గంటల నుంచి 7-8 గంటల లోపల పోతే ఎప్పుడైనా అక్కడ మన లీడర్స్ ఉంటారు, మీకు ఏదైనా విషయాలంటే చెప్తారు, తెలియపరచాలి. మీరు చెప్పకపోతే మాకేమో ఇప్పుడు నేను వచ్చినప్పుడు కొన్ని చెప్పింది కాబట్టి ఇప్పుడు నేను మాట్లాడినా, మీరు చెప్పకపోతే అది కూడా నాకు తెలిసేది కాదు కదా. ఇక్కడ వెంటిలేషన్ సరిగ్గా లేదనో లేకపోతే నేషన్స్ ప్రమోషన్ రావటం లేదని తెలియదు కదా. కాబట్టి మీరు తెలియపరచండి, వాటి పరిష్కారానికి కృషి చేస్తామని చెప్పేసి తెలియపరుస్తూ నాకు అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.